మనము గమనిస్తూ ఉంటుంటాం. ఈ మెగ్నీషియం లోపం అనేది మధ్యస్థ నుండి ముదురాకుల్లో లోప లక్షణాలు కనిపిస్తుంటాయి. ఆకుల యొక్క ఈనెలు అనేవి ఆకుపచ్చ వర్ణంలోనే ఉంటాయి. దీని నివారణకు ఎప్సమ్ సాల్ట్ అంటే మెగ్నీషియం సల్ఫేట్ 1% అంటే 1 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున ఒక వారం నుంచి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా గంధకం లోప లక్షణాలు కూడా మనకు సర్వసాధారణంగా పుష్కలంగా లభ్యమవుతాయి. కాకపోతే మిగతా పోషకాలన్నీ కూడా మనకు తక్కువ మోతాదులో లభ్యమవడం వల్ల పోషక సమస్యలు ఎదురవుతుంటాయి. నత్రజని లోపం ముఖ్యంగా ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ కింది ఆకులు అనేవి పసుపు రంగుకి మారడం అనేది నత్రజని లోపం. ఈ కింది ఆకులు పసుపు యూరియా కలుపుకొని ఒక 15 రోజుల వ్యవధిలో 2-3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నత్రజని లోపంని సవరించుకోవచ్చు. తర్వాత భాస్వరం లోపం కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. విపరీతంగా కురుస్తుండడం వలన పొటాషియం లభ్యత అనేది తక్కువగా ఉంటుంది. ఈ పొటాషియం సవరణ కోసం మనము పొటాషియం సల్ఫేట్, అదేవిధంగా మనకు
డిఏపితో కలిపి సార్, ఒకేసారి యూరియా వేయకుండా ఫస్ట్ డిఏపి వేసుకుంటాం, తర్వాత.
ఇది నాటడం ఎట్లా? మీరు లేబర్ తోటి నాటారా ఏమన్నా?
లేబర్ తోటి.
జల్లెడ వేసుకుంటారా?
లేదు లేదు, లేబర్ తోటి నాటు.
ఎక్కడి నుంచి? మన ఊరు నుంచి? నీళ్ళు మీకు source?
Rain fed sir.
Bore అట్లా ఏం లేదు?
వాన.
సరిపోతుందా? ఇదేనా ఫస్ట్?
రైస్ వస్తాయి అంటే.
పోయిన సంవత్సరం కూడా మొక్కజొన్న వేసారా?
రైతు
ఎప్పుడు వేసారు? ఖరీఫ్లో కూడా వేసారు. లాస్ట్ టైం గవర్నమెంట్ కొద్దిగా
ఖరీఫ్లో వర్షాకాలం చేస్తాం.
కానీ లాస్ట్ టైం కొద్దిగా డిమోటివేట్ చేశారు కదా గవర్నమెంట్.
అంటే మనకి పోయిన సంవత్సరం ఏంటంటే వర్షాలు తక్కువ పడ్డాయి సార్. డ్రౌట్ లాగా ఉంది.
మీరు చెప్పండి.
64.
కాస్ట్?
సబ్ డివిజన్స్ ఆల్రెడీ చేసేసినాం కాబట్టి
మీరు చేసిందా లేదా అని ఎట్లా చూస్తారు?
మనకు రిపోర్ట్ వస్తుంది.
మీకు రెండు
ఇది సార్,
ఇదేంటిది?
క్రాప్ బుకింగ్ కోసం సర్వే నెంబర్.
ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
క్రాప్.
క్రాప్.